Jubilee Hills hit and run కేసులో కారు ఆచూకీ లేదు. ప్రమాదం చేసిన కారు డ్రైవర్ కోసం గాలిస్తున్నారు పోలీసులు. జూబ్లీహిల్స్ నుంచి చెక్పోస్ట్ వరకు సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. చనిపోయిన తారక్ పబ్లో పనిచేస్తున్నట్టు గుర్తించారు. తారక్తో పాటు మరొక బౌన్సర్కు తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద ఉదయం 4:30 గంటల ప్రాంతంలో ప్రమాదం జరిగింది. బైక్పై వెళ్తున్న వ్యక్తిని అతివేగంగా వచ్చి ఢీకొంది కారు. ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. బైకును ఢీకొట్టి కారు ఆపకుండా వెళ్లిపోయాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్నారు జూబ్లీహిల్స్ పోలీసులు. Jubilee Hills hit and run కేసులో కారు ఆచూకీ లేదు. ప్రమాదం చేసిన కారు డ్రైవర్ కోసం ప్రస్తుతం గాలిస్తున్నారు పోలీసులు. ఈ కేసుకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్.
జూబ్లీహిల్స్ పెద్దమ్మగుడి వద్ద జరిగిన మలుపు మీద జరిగిన రోడ్డు ప్రమాదం సంబంధించి ప్రస్తుతానికి పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి హిట్ ఏదైతే కారు హిట్ చేసిన ఆ వ్యక్తి ఉన్నాడో డ్రైవర్ కోసం ప్రస్తుతానికి పోలీసులు గాలిస్తున్నారు. అయితే చనిపోయిన వ్యక్తి ఒక పబ్ లో పనిచేస్తాడు, పబ్ లో బౌన్సర్ గా పనిచేస్తాడు. ఇతనితో పాటు గాయపడ్డ మరొక వ్యక్తి కూడా పబ్ లోనే బౌన్సర్ గా పనిచేస్తున్నాడు. అయితే తన విధులు ముగించుకొని తిరిగి వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగినట్టుగా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ ఎవరు అదే కారు ప్రమాదం చేసిన వారు ఎవరు అన్న విషయాన్ని కూడా ఇప్పటికైతే అధికారులు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే పెద్దమ్మ గుడి నుంచి అది చెక్ పోస్ట్ వరకు మొత్తంగా దాదాపు ఆ టైంలో దాదాపు ఒక 800 పైచిలుకు కార్లు ఆ టైంలో ప్రయాణించాయి. కాబట్టి వాటిలో ఏ కారు వీళ్ళని హిట్ చేసిందన్న విషయం కూడా తెలుసుకున్న ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రస్తుతానికైతే ఒక 100 కార్లను ఇప్పటికీ దాదాపుగా ఆ టైంలో ఏదైతే ప్రమాదం జరిగిన టైంలో 100 కార్లు ఆ రూట్ లో ప్రయాణం చేసినట్టుగా అధికారులు గుర్తించారు. వాటికి సంబంధించి పూర్తి డేటా వెరిఫై చేస్తున్నారు. కారు నెంబర్ ఆధారంగా ఇప్పటికైతే ఆ డ్రైవర్ ని గుర్తించే పనులు అయితే ఉన్నారు. అయితే హిట్ అండ్ రన్ చేసిన వ్యక్తి కోసం అధికారులు అయితే గాలిస్తున్నారు.
Thank you Ramesh.